Welcome to light weight terrace garden. మూడు గింజల చిక్కుడు అండి, ఎంత బాగుంది. 3-4 గింజలు ఉంటుంది. గుత్తి చిక్కుడు స్మాల్ అంటారు దీన్ని. చూడండి, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఫస్ట్ క్రాప్ ఇది. ఇంకా చలి పెరిగిన కొద్దీ ఇంకా వస్తుంది. ఇప్పుడు మనం హార్వెస్టింగ్ చేద్దాం. కట్ చేయి. గుత్తులు చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, ఇది మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. గింజ లావుగా ఉండి తోలు పల్చగా ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా ఉంది. కట్ చేయి. ఇక్కడ పైన కూడా ఉన్నాయి, అక్కడ ఒకటి ఆడొకటి. ఇది ఓన్లీ 2 ఇంచెస్ మట్టిలో పెరుగుతున్న చెట్టు అండి. ఇక్కడ కూడా ఇంకా గుత్తులు గుత్తులుగా ఉన్నది. ఇక్కడ కూడా ఉన్నది, చూడవచ్చు. ఇంకా గుత్తి చూపెట్టు. ఏదో చూడండి ఎంత ఉన్నాయో, చాలా బాగున్నాయి. తెంపిన కొద్దీ వెళ్తూనే ఉన్నాయండి, అన్ని గనం వెళ్తున్నాయి. మనకి ఇప్పుడు కర్రీకి సరిపోయన్ని తెంపుకుందాం. కుడుములు చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. నా లాస్ట్ వీడియో స్టార్టింగ్ వీడియోలో ఉంటాయి, చూడవచ్చు.
కనబడుతుందా?
అట్లా అది ఇక్కడ కూడా ఉన్నాయి, తెంపేసాయి. అవి లాతగా ఉన్నాయి కదా, ఉండని గింజ కానీ.
ఇక్కడ.
ఇక్కడ కూడా ఒక గుర్తున్నది, ఇవి కూడా చూద్దాం. ఇవి కూడా కట్ చేయి. కానీ మస్తుగా వస్తుందండి. ఇది చిన్న గుత్తి చిక్కుడు కదా, స్మాల్ది, చాలా బాగా వస్తుంది. గుడాలు వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంతగానో వెళ్ళిందో మనకు. ఒక 3 కొమ్మలకే ఇంత మంచిగా వెళ్ళింది. ఇంకా ఇంకా కాస్తుంది, పూత ఉంది కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. పోయినసారి అయితే మనం గంపల కొద్దీ తెంపాము ఇవి. ఇక్కడ చూడవచ్చు. అలాగే ఇది ఫిట్ పైనే కాసింది బెండకాయ. ఆల్రెడీ మీకు ఫిట్ బెండ చూపెట్టాను కదా, ఇది ఫిట్ పైన కాసిన బెండ అండి. ఎంత బాగా కాస్తుందో చూసారా. ఓన్లీ 2 ఇంచెస్ మట్టిలో, ప్రతిదీ 2 ఇంచెస్ మట్టిలోనే పెంచుతున్నాను. ఓకే, మరి మన దగ్గర ఇవన్నీ సీడ్స్ దేశీ విత్తనాలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, చూసి ఆర్డర్ చేయవచ్చు. 500+ దేశీ విత్తనాలు, అన్ని నాటు విత్తనాలు మాత్రమే మన దగ్గర సేల్కున్నాయండి. మీరేం లేదండి, వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము లిస్ట్ పెడతాము. మీరు సెలెక్ట్ చేసుకుంటే ఫోన్పే కానీ గూగుల్ పే చేయొచ్చు. ఓకేనా అండి, ఉంటానండి, బాయ్.